హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఎందుకంటే పొద్దున్నే బాల్కనీకి వచ్చి చూస్తున్నా అనమాట, మంచిగా అనిపిస్తుంది మా ఇంటి దగ్గర. అయితే కొద్ది రోజులు టిఫిన్ అనేది ఆపేస్తున్నా, ఎందుకంటే ఎందుకో బాగా అలసటగా అనిపిస్తుంది, అందుకే కొద్ది రోజులు ఆపేస్తున్నా, మళ్ళీ చేస్తా అనమాట. ఇక్కడ చూసినారా, పొద్దున్నే మంచిగా గాలి పెడుతుంది. మా ఆయన అయితే ట్రిప్ వెళ్తాను అని చెప్పేసి మార్నింగ్ 4ంటికే లేచినాడు. నార్మల్గా అయితే లేచి మళ్ళీ పడుకుంటారు. ఇక ఆఫీస్ వర్క్ ఉంటే కనుక తొందరగా లేస్తారు, కానీ ఆఫీస్ వర్క్ లేదు అంటే 10కి 11కి లేచి అట్లా బ్రష్ చేసి టిఫిన్ చేస్తారనమాట. చూసినారా, ఇది మా ఇంటి దగ్గర. చూద్దాం, ఇక కొద్ది రోజులు గ్యాప్ వస్తే మళ్ళీ మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఎందుకో మరి చూడాలి, ఒక వారం రోజులైతే టిఫిన్ పెట్టద్దు అనుకుంటున్నా. చూద్దాం, ఒకవేళ 4 రోజులకి మళ్ళీ పెట్టాలనిపిస్తే పెడతా. నా మైండ్ సెట్ ఎట్లుంటుందో నాకే తెలియదు, మళ్ళీ ఏమనుకోకండి, ఈ విషయాన్ని తప్పుగా తీసుకోకండి. ఇక్కడ చూడండి, ఓకేనా? ఇంక ఇప్పుడు ఇంట్లోకి పోదాం. ఇక్కడ చూసారా, మిషన్ అనమాట. ఈరోజు రిపేర్ చేపిద్దాం అనుకుంటున్నా. ఎలాగా 4 రోజులు సెలవు తీసుకుంటున్నా కదా టిఫిన్కి. మిషను కొంచెం ప్రాబ్లం ఉంది, అది రిపేర్ చేపించి, నావైతే బ్లౌజులు కుట్టనివి చాలా ఉన్నాయండి. బయటవి కుట్టినా కుట్టకపోయినా నావైనా కుట్టుకుంటా కదా. ఈ 4 రోజులు ఇంటి దగ్గర ఉన్నట్టు ఉంటుంది, అలాగే నా బ్లౌజులు అనేది కంప్లీట్ అయిపోతుంది కదా అని అయితే ఆలోచిస్తున్నా. చూడాలి, ఈరోజు రేపో మిషన్ అయితే రిపేర్ చేపిచ్చేస్తా అనమాట. చూసారా? అయితే మా వారికి ఏమనిపిస్తుంది, ఆఫీస్ టేబుల్ ఇంకా చైరు కూర్చోవడమే అనిపిస్తుందంట. ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను అని చెప్పేసి ఇలా సింగిల్ కాట్లో ఇలా సెట్ చేసుకున్నారు. ఏంటి ల్యాప్టాప్, ఇదేదో వైర్స్ ఇవన్నీ. అయితే ఏమైంది, ఇక్కడ చూసినారా థ్రెడ్మిల్, ఇది ఇట్లే పెట్టేసినాము, ఎందుకంటే చాలా అడ్డమైపోతుంది. ఇంకోటి ఏంటంటే మా పిల్లలు ఎక్కువ చేస్తున్నారు అనమాట, స్పీడ్గా ఇంకా ఎక్కువ ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అది మూలకు పెట్టేసినాం. నార్మల్గా అయితే ఇక్కడ కూర్చోకుండే మా ఆయన, ఇంక ఇప్పుడు ఒక 2 డేస్ నుంచి అయితే ఇక్కడ కూర్చుంటున్నారు. ఇది చూసినారా, నేను పెట్టిన వాతలేవి ఐరన్ బాక్స్. ఎందుకో ఒక్కొక్కసారి ఉట్టిగానే హీట్ అయిపోతుంది. ఇక బట్టలు ఐరన్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా బెడ్షీట్లు కాల్చడం అనేది నా విషయంలో కామన్ అయిపోతుంది. ఇక్కడ చూసినారా, ఇదైతే మంచం కిందికి వచ్చేలాగా పెట్టేసినాం అనమాట. ఇట్లా మంచం కిందికి వస్తే ఇంకా పిల్లలతోని అడ్డం ఉండదు, వాళ్ళు ఆన్ చేయడానికి కూడా అవకాశం ఉండదు కదా, మనుషులు ఉన్నా లేకపోయినా పెద్దవాళ్ళము, వాళ్ళు ఆన్ చేయడానికి అయితే అవకాశం ఉండదు అని చెప్పేసి ఇట్లా పెట్టేసినాము. ఇక్కడైతే ఈ బెడ్ పడేసిన, సారీ మంచం అయితే పడేసినాము, బెడ్ అయితే అట్లే ఉంది, కింగ్ సైజ్ బెడ్ అండి.
ఇంక ఇల్లంతా అడ్డం అయిపోతుంది అని చెప్పేసి ఇది ఒక మూలకు పెట్టినాం. ఇదో బీరువా వెనక్కి సగం వచ్చేలాగా, మళ్ళీ బయటికి సగం వచ్చేలాగా వెనక్కి పెట్టేసినాం. ఇవైతే కింగ్ సైజ్ బెడ్వి చెక్కలు అనమాట. ఇవి మంచిగా ఉన్నాయని చెప్పేసి ఉంచినాము. కింది పార్ట్ మొత్తం ఏమైందంటే చెదలు పట్టేసింది. కింది పార్ట్ మొత్తం చెదలు పట్టేసింది. అందుకే అదైతే పక్కకు పెట్టేసినాం, పడేసినాం, సారీ, పక్కకు పెట్టినాం అంటున్నా. ఈ చెక్కలు మంచిగా ఉన్నాయండి, ఒకటి కాదు రెండు కాదు, దగ్గర దగ్గర 4-5 ఉన్నాయి. ఆహా, 4 ఉన్నాయా? ఓకే, 4 ఉన్నాయి. అందుకే అవి అయితే పక్కకు పెట్టేసినాం. మంచిగా ఉన్నాయి, దేనికైనా యూజ్ అయితే అవుతాయి, లేకపోతే పడేద్దాం అన్నట్టు అవి పక్కకు పెట్టేసినాం. ఇదన్నమాట మా చిన్న బెడ్రూమ్. పై వరకు మాత్రమే మా గోడలు మంచిగా ఉంటాయి. ఇదో కింద వరకు అయితే ఇదో మా పిల్లలు. ఇవి ఎప్పుడు గీస్తారో కూడా తెలియదు నాకు, అనుకోకుండా టకటకా గీసేస్తారు. ఇది చూసారా, కోపం వస్తే మా చిన్నోడు అలిగైనా పడుకుంటాడు, లేకపోతే గోడలన్నా గీస్తాడు. నార్మల్గా ఉంటే నార్మల్గా ఉంటాడు. కానీ ఇక్కడైతే ఇద్దరు నిద్రపోతున్నారు. టైం అయితే 5:30 అయింది. ఇంకా 6:30కి అలా లేపుదాంలే అని చెప్పేసి ఇంక అట్లే ఉన్నా అనమాట. ఇక్కడైతే నేను ఐరన్ చేయాల్సిన బట్టలు ఇక్కడ వేసాను. మడత పెట్టేటి ఏమో గబగబా మడత పెట్టేసి ఆ ర్యాకుల్లో పెట్టేసాను అనమాట. ఇక్కడ చూసారా, ఇట్లుంది మా ఇల్లు పిచ్చి పిచ్చిగా. ఇంక ఇద్దరైతే నిద్రపోతున్నారు. ఇంట్లో ఏదో ఒక పని చేసేసుకుంటే పొద్దున్నే లేచినామంటే ఒక బెనిఫిట్ ఏంటంటే పని తొందరగా అయిపోతాయి. ఏదైనా వర్క్ ఉన్నా సరే తొందరగా అయిపోతాయి, ఎందుకంటే పిల్లలు డిస్టర్బ్ చేయడానికి ఉండదు కదా. అలాగే స్కూల్కి వెళ్ళినప్పుడు మనం ఇంకోటి ఏదన్నా వర్క్ చేసుకోవచ్చు. అంటే ఏదైనా అంటే మన ఇంట్లో అంటే ఇంట్లో పనులే కాదు, ఊడవడం, తుడవడం, ఉతకడం ఇవే కాకుండా ఇంకా వేరే పని ఏదన్నా చేసుకోవచ్చు. అదే మనం లేయడం లేటుగా లేచి వీళ్ళకి బాక్స్ చేసి హడావిడిగా అయిపోయింది అనుకోండి, వీళ్ళు స్కూల్కి వెళ్ళే టైంలో మనకి అంట్లు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇంకా ఇల్లు చిమ్ముకొని తుడువుకోవడం ఇదే ఉంటుంది అనమాట. అట్లా కాకుండా కొంచెం ఎర్లీగా లేయడానికి ప్రయత్నిస్తే మనకంటూ ఒక టైం దొరుకుతుంది. ఇంక ఈరోజు ఏం టైం దొరుకుతుందో, ఐరన్ చేసేటివి చాలా ఉన్నాయి. మనము 4కే లేచినాం, 5కే లేచినాం అని చెప్పేసి తొందరగా వంట చేసినాం అనుకోండి, మళ్ళీ పిల్లలు తినే టైంకి ఖరాబ్ అయితే మంచిది కాదు కదా. అందుకే ఇంకొంచెం లేట్గా వంట చేస్తాను. వీళ్ళని లేపి వీళ్ళు స్నానానికి వెళ్ళే లోపల వంట అయిపోతుంది. ఇప్పుడు ఏమైనా వర్క్ ఉంటే చూసేసుకుందాం. ఇలా 2 బకెట్ల వాటర్ పెట్టేసి ఈ బట్టలన్నీ ఉతికేసినాను అనుకోండి, ఇంకప్పుడు వీళ్ళ స్కూల్కి వదిలిన తర్వాత మిషన్ రిపేర్ కన్నా వెళ్ళొచ్చు ఈరోజు, అదే అనుకుంటున్నా, చూడాలి.
ఇప్పుడైతే బట్టలు ఉతికేద్దాం.
పిల్లలు లేకముందే బట్టలు అయితే దేవేసిన అనమాట. ఇంకా పిల్లల్ని లేపిన తర్వాత ఇంకా వీళ్ళకి బాక్స్ చేసి వీళ్ళని స్కూల్లో అయితే వదిలేసిన. మా చిన్నోడిని రెడీ చేయడానికి మా పెద్దోడు ఈరోజు తయారైంది. అదేంటంటే పెద్ద ఆయన స్కూల్లోకి ఈరోజు చిన్నోడు ఫస్ట్ డే అనమాట. ఇక అది అట్లగా చిన్నోడు ఇట్లా చిన్నోడు టై కడుతున్నాడు, డ్రెస్ వేస్తున్నాడు, ఇంకా సాక్సులు కూడా వేస్తున్నాడు. చాలా హ్యాపీ అనిపించింది.
ఇక్కడ గమనించారా, ఇవి కుచ్చులు కూడా నేనే వేసానండి, బాగేసానా? అయితే ఇంటి దగ్గర ఉంటే పిల్లలు స్కూల్కి కన్నా వెళ్తే ఇంటి దగ్గర ఏదైనా ఏం పని తోచలేదనుకోండి, ఎంతసేపు అని గిన్నెలు కడుగుతా ఊడుస్తా తుడుస్తూ ఉంటాము. అందుకనే ఇలాంటిది ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటా అనమాట. ఇంతకీ కుచ్చులు బాగా వచ్చినాయా? అయితే థ్రెడ్ కొంచెం కొంచెమే ఉంది, అందుకే ఇలా మల్టీ కలర్ లాగా చేసేసా. ఎలా ఉందో నాకైతే కామెంట్ పెట్టండి. ఇంకా ఇప్పుడు నేను ఒక్క నిమిషం, ఇదే కాదు వేరే వేరే శారీస్కు కూడా ఇలా కుచ్చులు వేసాను అనమాట. ఇది కూడా నేనే వేసుకున్నాను. ఇంకోటి ఇదో సూది దారంతో ఇలా మగ్గం వర్క్ లాగా చేద్దాము అని చెప్పేసి ఇది ట్రై చేసా. ఇది సగంలో ఆపేసిన అనమాట. ఇది శారీ బాగుంది కదా ఇట్లా. అయితే ఇవి బ్లౌజులన్నీ ఖాళీ ఉన్నాయి, కుట్టలేదన్నమాట. ఒకవేళ కుట్టినా సరే ఈ పాటికి పాతవి కూడా అయిపోయేవేమో, ఇంకా అప్పుడైతే కుట్టలేదు. ఇంకా అందుకనేసి ఇంకా వర్క్ అయితే ఇవన్నీ చూసారా. ఇది మా వారు చెన్నైలో తెచ్చారు శారీ, చెన్నైలో తెచ్చారు. వేరే బ్లౌజ్ సెట్ అయింది, అందుకని 2 టైమ్స్ ఏమో నేను కట్టుకున్నాను. బ్లౌజ్ అయితే ఇది మీషోలో ఆర్డర్ చేస్తే ఇట్లా డ్యామేజ్ వచ్చింది. నేను చూసే వరకే ఇక టైం అయిపోయింది, రిటర్న్ పెట్టే టైం అయితే అయిపోయింది. చూడాలి బ్లౌజ్ పీస్ లాగా వస్తుందా లేకపోతే ఎక్కడ వస్తుందో తెలీదు. ఇది ఇంకా ఇది కుట్టలేదు, బ్లౌజ్ ఇట్లే ఉంది. బ్లౌజ్ అయితే ఈ కలర్ వచ్చేసింది, ఇందులో తీయలేదు అనుకుంటా. ఇంకా బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది. ఇంక ఇవన్నీ కుట్టుకుందామా అని అయితే ఆలోచిస్తున్నా, చూడాలి ఎట్లయితుందో. అయితే ఎండల కాలం 2 కాటన్ శారీ 3 తీసుకున్నా, ఇక 2 నేను కుట్టింది లేదు కట్టింది లేదులే అని చెప్పేసి మా అక్కకి ఇచ్చిన అనమాట. ఇవి ఎండల కాలం అంటే టిఫిన్ సేల్కి వెళ్ళినప్పుడు బాగా ఉక్కపోస్తుంది కదా, ఇలాంటి శారీస్ అనుకో బాగా ఇరిటేషన్ అనిపిస్తుంది. అందుకని ఇవి తీసుకున్నా కానీ ఇవి ఒక్కటి ఉంచుకున్నా, మిగతా 2 అక్క వాళ్ళకి ఇచ్చేసిన. ఇక అది కూడా కుట్టుకోలేదు. ఎక్కడ టైం ఉంటుంది, టైం దొరకట్లేదు కదా. ఎప్పుడన్నా ఒకరోజు 2 రోజులు హాలిడే వస్తే ఇక రెస్ట్ తీసుకొనే సరిపోతుంది. ఇదైతే నేనే తయారు చేశానండి, బాగా చేశానా? ఇదైతే నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. అయితే ఒకసారి బాబుకి కృష్ణుడి వేషం వేపిద్దాము అని స్కూల్లో అనుకుంటా. ఇది చిన్న అయింది,
భలే వచ్చినాయి మొత్తం. ఒక 2 షీట్లు తీసుకున్నాను. ఇక వీటికి వచ్చింది ఇంకా ఫ్లూట్ లాగా అని చెప్పేసి ఇట్లా రెడీ చేశా. ఇంకోటి ఉండాలి, 2 ఫ్లూట్లు వచ్చేసింది. ఇంకా వీటికి ఏమంటారు, చేతులకి కట్టేది. ఇంకా వడ్డానం కూడా ఉండాలి. ఓకే ఓకే, వడ్డానం కూడా చేశా. ఇదిగో అంత బాగా రాలేదేమో, కాకపోతే ఇవి అసలు ఆగట్లేదు. ఇవి ఎంత గమ్ పెట్టినా సరే ఆగట్లేదు, అందుకని పిన్నులు కొట్టా, పిన్నులు కూడా ఆగట్లేదు. ఇంకా ఫైనల్గా సూది దారం తీసుకొని కుట్టేశాను. నడుముకి కట్టడం కదా, వీళ్ళు నడిచినప్పుడు ఇంకా అటు ఇటు కదిలినప్పుడు పోతూనే ఉంటాయి. ఇది చిన్న ఆయనకి. ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. ఉట్టిగా ఉండడం అంటే, ఉట్టిగా ఉండడం కంటే ఏదో ఒకటి నేర్చుకోవడం బెటరే కదండి. అట్లనే మిషన్ నేర్చుకున్నా. ఇంకా చూసి ఈ 2-3 రోజుల్లో ఈ మొత్తం బ్లౌజులన్నీ స్టిచ్ చేసుకుందామని ఆలోచిస్తున్నా. అది ఎంతవరకు అవుతుందా అవ్వదా అనేది ఆలోచించాలి. Thank you for watching. Bye bye.